వైఫల్యం ప్రభుత్వ వైఫల్యం ఒక కారణం సరే అదైతే నిటమటమైన పాత బోరు ఉన్నాయి కాబట్టి కరెంటుతోనన్న వారీ దక్కించుకుందామంటే కరెంటు క్వాలిటీగా రాకపోవడం మోటార్లు కాలిపోవడం రెండవ కారణం వెలసి ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఇలా పంటలు ఎండినయి కొంతమంది అసమర్థులైనటువంటి మంత్రులు వర్షపాతం తక్కుంటే మా మీద బదనాం పెడుతున్నారు అని మాట్లాడుతూ ఉన్నారు అది పూర్తి శుద్ధ తప్పు కొన్ని జిల్లాల్లో ఏడు శాతం కొన్ని జిల్లాల్లో పదహారు శాతం దాదాపు ఇరవై ఇరవై ఐదు జిల్లాలలో ఉత్తర తెలంగాణ జిల్లాలలో ముఖ్యంగా కరీంనగర్ లాంటి జిల్లాలో నార్మల్గా గురవాల్సిన దానికంటే అధిక వర్షపాతం కురిసింది ఎక్కువ రెయిన్ఫాల్ ఉండగా కూడా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే పూర్తిగా ప్రభుత్వ అసమర్థత ప్రభుత్వ వైఫల్యం తప్ప దీనికి వేరే కారణం లేదు ఇక్కడ బాధ కలిగే విషయం ఏంటంటే నేను కూడా దుఃఖంతో చెప్తున్న మాట ఏంటంటే కాలం కాకపోతేనేమో రైతు ఇంత నష్టపోడు కాలం కాలేదని దేవున్నో ధర్మానో తిట్టుకుంటాడు పంట వేయడు కానీ ఇక్కడ పంట వేసి పెట్టుబడి పెట్టి ప్రతి ఊర్లో కూడా వాళ్ళు రోధిస్తున్నది బాధపడకుంటే ఇలా మగ్దంపుర కానీ ప్రతి చోట తెప్పింది ఏంటంటే ఇరవై ఐదు వేలు పెట్టమని కొందరు ఇరవై రెండు వేలు పెట్టామని కొందరు ఇరవై రెండు వేలు పెట్టామని కొందరు ఒక్కొక్క రైతు ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టిండో ఇంత పెట్టుబడి పెట్టి గగ్గపాలైనం సార్ అని వారు మొత్తుకుంటా ఉన్నారు మేము వేయకపోతే బాధలేదు కానీ ఏంది రైతు బంధు మీద ఒక అరాకిరి అది ఎప్పుడు వేస్తారో ఎప్పుడు వేయరో చెప్పకపోవడం ఏడు ఎకరాలని మూడు ఎకరాలని నాలుగు ఎకరాలని దానిలో తుండి పెట్టి అసలు వస్తుందా రాదా ఒక విస్మ ఒక కన్ఫ్యూజన్ గురి చేయడం రైతులను నిన్న మొన్నటి దాకా ఇంకా పూర్తిగా వేయలే రైతులకు హండ్రెడ్ పర్సెంట్ వేయలే ఇంకా దాని మీద ఒక పాలసీ లేదు ధైర్యం లేదు చెప్పే తెలివితేటలు లేవు అదొక వైఫల్యం అదేవిధంగా నేను మొన్న మాట్లాడితే ఇంత గలీజ్గా అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వంద రోజులలో రెండు వందల మంది రైతులు చచ్చిపోయిన రెండు వందల పైచీలు కానీ నేను చెప్తే నలభై ఎనిమిది గంటల్లోగా ఇవ్వండి మేము వాళ్ళకు ఇస్తామని చెప్పినారు మేము నాలుగు గంటలనే ఇచ్చినాం ఇది లిస్టు నాలుగు గంటలే నాలుగు గంటలనే ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీకి పంపించినాం రెండు వందల తొమ్మిది పంపించినాం దాని తర్వాత కూడా ఇంకో అధిపతి జరిగినాయి ఇప్పటికీ ఉలుకు లేదు లేదు ఏం లేదు నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీ అసమర్థత వాళ్ళు వాళ్ళకు చచ్చిపోయారు కాబట్టి వాళ్ళకు తల ఇరవై ఐదు లక్షలు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి ఆ ప్రభుత్వాలను ఆ కుటుంబాలను పరామర్శించాలి నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నా లేకపోతే మాత్రం మీకు ఆ ఉసురు ఆ పాపం తలుగుతుంది మేము మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టమని మనవి చేస్తా ఉన్నా రెండవది పెంచిన పెట్టుబడిపోయింది వస్తుందనుకున్న పంట పోయింది వాళ్ళు ఇలా ఆత్మహత్య చేసుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు నేను వద్దని వాళ్ళకి దండం పెట్టి చెప్పినాను